ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. మనందరిపై ఆ సాయినాథుని కృపా కరుణా కటాక్షములు నిండుగా మెండుగా ఉండాలని ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు మరొక చక్కని బాబావారి సందేశంతో మీ ముందుకు వచ్చాను. ఫ్రెండ్స్, బాబావారి సందేశం ఏమిటంటే, బాగా గుర్తుంచుకోమ్మా, ఈ సాయి పైన నమ్మకంతో కొన్ని రోజుల్లో నువ్వు వినాలనుకుంటున్న శుభవార్త వినబోతున్నావు. మనస్ఫూర్తిగా ఈ సాయి మాటలు విన్న మరుక్షణమే ఆ శుభవార్త తెలుసుకోబోతున్నావు అని చెబుతున్నారు. మరి ఆ సందేశం ఏమిటో తెలుసుకునే ముందు మనలో ఎవరైనా కొత్తగా కనుక ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారు కదూ. బిడ్డా, నువ్వెందుకు భయపడుతున్నావు? నీ జీవితం ఏమైపోతుందోనని కృంగిపోతున్నావు. నీ బాబా స్వరం వినడానికి సిద్ధంగా ఉండమ్మా. అంత చిరాకు ఎందుకు నీకు? అందరి మీద చిరాకేనా? ఆఖరుకు నీ బాబా మీద కూడా నా బిడ్డ చిరాకు. ఈ మధ్య నీ మనసు అసలు కుదురుగా ఉండటం లేదు. ఎందుకు అటువంటి పనికి రాని ఆలోచనలతో సతమతమవుతున్నావు? నా బాబా ఉండగా నాకు దిగులెందుకు అని అన్నీ చూసుకుంటారు అని అందరికీ చెప్తూ ఉంటావు, ధైర్యంగా ఉంటావు. నీవు ఇలా బెంబేలెత్తిపోతున్నావు ఎప్పుడు చూసినా. ఎందుకు తల్లి నీకు ఆ కన్నీళ్ళు? నీ తండ్రిని నేనున్నాను కదా, నేను చూసుకుంటానమ్మా. ముందు కళ్ళ నీరు తుడుచుకుని నీ బాబా చెప్పే మాటలు 2 నిమిషాలు ఆలకించు. ఇలా వచ్చి నా ముందు కూర్చుని కళ్ళు మూసుకుని నీ బాబా మీద మనసు లగ్నం చేయి. అప్పుడు నీ మనసు నీ మాట వింటుంది. బిడ్డా, ప్రస్తుతం నీవు పడుతున్న బాధ నాకు తెలుసమ్మా. నీవు రోజు ఎంత బాధపడుతున్నావో నేను చూస్తూనే ఉన్నాను. నీ ప్రతి కదలికను, నీ చుట్టూ ఉన్న మనుషులను చూస్తున్నాను. కొన్ని రోజులు ఓపిక పట్టు. ఓ మంచి రోజు తొందరలోనే రాబోతుంది. నీవు ఏంటో అందరూ తెలుసుకునే రోజు, నీ వెనుక ఎవరున్నారు, నేను వారి ఎదురుగా నా అసలు రూపంతో నీ వద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించే రోజు దగ్గరలోనే ఉంది. నీ మనసులో బాధ తెలుసుకున్నప్పుడు నేను ఉండి ఏమి ప్రయోజనం చెప్పు? నీకు విరక్తి కలిగించే సంఘటనలు కొన్ని జరిగాయి, అది నేను ఒప్పుకుంటాను. నీకు ఒక మాట చెప్తున్నాను, జాగ్రత్తగా ఆలకించు. నా జీవితంలో సక్సెస్ రావట్లేదు అని నువ్వు ఎంతగానో బాధపడుతూ ఉన్నావు.
ఆ బాధ నాకు తెలుసు. అయితే ఎవరికైనా సరే జీవితంలో సక్సెస్ అనేది అంత తొందరగా రాదు. కష్టాలను కూడా ఎదుర్కొంటారు, కన్నీళ్లను దిగుమింగుకోవాలి, ఎన్నో ఇబ్బందులు ఉంటాయి, అన్నింటినీ తట్టుకోవాలి. మనసుకు గాయం కూడా అవుతూ ఉంటుంది అప్పుడప్పుడు. కొంతమంది మాటలకు గుండె ముక్కలయ్యే క్షణాలు కూడా ఎదురవుతాయి. అలాగే కొన్ని బంధాలను కోల్పోయే పరిస్థితి కూడా ఎదురవుతుంది. ఎన్ని సవాళ్ళు ఎదురైనా కూడా సహనంతో మెలగాలని కదా నేను ఎప్పుడూ చెబుతూ ఉంటాను. కొన్ని గుణపాఠాలు జీవితంలో తప్పకుండా నేర్చుకోవాలి, కొన్ని తప్పులను సరిదిద్దుకోవాలి. ప్రతి క్షణం నీతో నువ్వు యుద్ధం చేయాలి. అప్పుడే కదా విజయం నిన్ను వరిస్తుంది. ఆ విజయం నీకు ఎంతో ఆనందాన్ని కూడా ఇస్తుంది. ఇప్పుడు వరకు కూడా నీవు చేసింది అదే. ఎన్నో కన్నీళ్లను పెట్టుకున్నావు, కష్టాలను ఎదుర్కొన్నావు, ఎన్నో బాధలు పడ్డావు. నీ మనసుకు ఎంత గాయమైందో కూడా నాకు తెలుసు. ఎంతమంది మాటలకు నీ గుండె ఎన్ని ముక్కలయ్యిందో నాకు తెలియదనుకున్నావా? ఈ జీవితంపై విసుగు చెంది కూడా ఎంతో దిగులుతో ఉన్నావని నేను గ్రహించలేననుకున్నావా? నీ ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి సంతోషం కలిగించే రోజు కోసం ఎదురు చూడమ్మా. చాలా కాలంగా నిన్ను వేధిస్తున్న సమస్యలకు గుడ్ బై చెప్తావు. నీ చిరకాల కోరిక తీరుతుంది. నీ కలతలన్నీ తీరిపోయి నీ కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమయ్యాయి బిడ్డా. ఒక్క 5 నిమిషాలు రెప్ప వేయకుండా నన్నే చూడు. ఆ క్షణంలో నీలో కలిగిన భావాలను నీ బాబాతో పంచుకోమ్మా. ప్రశాంతముగా శ్రీ సాయి ధ్యానం చేయడం వలన ఇతరులకు దొరకనిది నీకు దొరుకుతుందమ్మా. రాత్రిపూట నిద్రపోయి నీవు ఎన్ని రోజులైందో గుర్తు తెచ్చుకో. ఎంతటి కష్టం వచ్చినా కూడా రాత్రిపూట నిద్ర పట్టక పీడకలలు లాంటివి వచ్చి ఉలిక్కపడి లేస్తున్నావు. రోజంతా ఆలోచించడం వల్ల ఇన్ని అనర్థాలు వస్తున్నాయి. నీవు నా బిడ్డవు, నిన్ను ఇలా ఎలా వదిలివేయగలను చెప్పు. ఒక్కటి గుర్తుపెట్టుకో, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. భయపడకుండా పడుకునే ముందు నీ బాబాని తలచుకుని నుదుటిన విభూది పెట్టుకుని పడుకోమ్మా. నీ పక్కనే నేనుంటాను, నీవు గమనిస్తావు కూడా. ఇది బాబా మాట తల్లి. కొంతమంది బంధాలను కూడా కోల్పోవాల్సిన పరిస్థితి నీకు ఎదురైంది. ఎన్ని ఎదురు దెబ్బలు తిన్నావో, ఎంత సహనంగా ఓర్పుతో ఇంతవరకు జీవితం నెట్టుకొచ్చావో నీ బాబా నేను చూడలేదనుకున్నావా? ప్రస్తుతం నీ జీవితంలో ఏమీ లేకపోవచ్చు. ఆనందం కానీ, ధనం కానీ, బంధాలు కానీ ఇవన్నీ కూడా తప్పకుండా నీ చెంతకు రాబోతూ ఉన్నాయి. మంచి జీవితాన్ని ఇచ్చిన భగవంతుడు ధనాన్ని, బంధాలను ఇవ్వకుండా ఉంటాడా? ఏడిపించే వారికి కన్నీటి విలువ తెలియదమ్మా. అలాంటి బంధం కోసం ఎందుకు ప్రాకులాడుతావు?
నీ ఒడిదుడుకులు నీ తండ్రినైనా నాకు తెలుసు. ఎన్ని నిద్ర లేని రాత్రులు గడిపావో నీ సాయికి మాత్రమే తెలుసు. నీలో కష్టపడే తత్వం ఎక్కువగా ఉంది. అది నాకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. కష్టపడిన సొమ్ముతోనే ఆనందంగా జీవించాలని కోరుకుంటావు. ఒక్క విషయం చెప్పనా తల్లి, ఎవరైతే తమ జీవితంలో ఎదురయ్యే ఆటంకాలను ఎదుర్కొంటూ కూడా తమ ప్రయత్నాలను కొనసాగిస్తూ ఉంటారో ఆ ప్రయత్నం ఎప్పటికీ వృధా కాదు. ఓటమి శాశ్వతంగా ఉండదు. ఒక్కోసారి చిన్న ప్రయత్నమే ఒక పెద్ద విజయాన్ని తెచ్చిపెడుతుంది. అందుకు నిదర్శనమే నీ జీవితం కాబోతోంది. ఒకసారి నువ్వు గుర్తు చేసుకుంటే అన్ని బంధాలు ఇవ్వలేని ఓదార్పు నీ సాయి ఒడి ఇచ్చింది. అవునో కాదో నీ మనసును అడిగి తెలుసుకో. నా అని అనుకున్న వారే ఒక్కోసారి మోసం చేస్తారు. నీకు కష్టం వచ్చినప్పుడు నీ కన్నీళ్ళు ఎవ్వరూ తుడవరు, నీ కష్టాలను కూడా ఎవరూ పట్టించుకోరు. నీవు ఏదైనా తప్పు చేస్తే మాత్రం అందరూ గమనించి నిందిస్తారు. అప్పుడే అందరూ కూడా నీ నుండి దూరమైపోతారు. ఒక విషయం చెప్పనా బిడ్డా, ఈ లోకం ఎప్పుడు కూడా మంచివారిని మంచివారు అని అనదమ్మా. మంచివారిగా నటిస్తారు చూడు, వారిని మాత్రం మంచివారు అంటుంది. అది గుర్తించే మనసు చాలామందికి ఉండదు. కనుక జీవితంలో సక్సెస్ అవ్వలేదు అని చిన్నాభిన్నం చేసుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. నెగిటివ్గా ఆలోచిస్తూ అనుకున్నది జరగడం లేదని లైఫ్ని తక్కువగా చూడవద్దు. సమయం వచ్చే వరకు ఎదురు చూడు. కొంత చెడు జరిగిందని నీవు ఓడిపోయినట్టు కాదు తల్లి. ఆ సమయంలో మౌనంగా ఓర్పుగా ఉండమని అర్థం. నీకు ఒక మంచి రోజు వస్తుంది కదా, భగవంతుడు తప్పకుండా ఆ రోజు ఆనందాన్ని ప్రసాదిస్తాడు. నిన్ను ఈ లోకం ఎంత కిందకు లాగుతున్నా కూడా నీ మంచి గుణము, నీ నడవడిక, నీవు నమ్ముకున్న నీ సాయినాథుడు నీ చేయి ఎప్పుడు విడువను అని గుర్తుంచుకో. చెడు వైపున ఉన్నవారు అంతగా ఎగిరిపోతుంటే ధర్మం వైపున ఉన్న నీవు ఎంత ధైర్యంగా ఉండాలి చెప్పు. నీ జీవితం నుండి తప్పుకోవాలన్న ఆలోచనను ఇప్పటికైనా వదిలావు అని అనుకుంటున్నాను. చూడు బంగారు, భగవంతుడు నీకు కష్టాలను ఇచ్చేది నిన్ను బాధ పెట్టడానికి కాదమ్మా. ఎంతమంది నీతో నిజాయితీగా ఉన్నారు, ఎంతమంది నీతో నటిస్తున్నారు అది నీకు తెలియపరచడానికి.
ఇప్పుడు నీవు అనుకున్న నీకు ఆ పనులన్నీ అయిపోవడానికి దగ్గరలోనే ఉంది ఆ సమయం. నీవు అన్నీ తెలుసుకున్నావు కదా, ఇప్పుడు అన్ని విషయాలు నీకు తెలిసినయ్యి. నీ స్థాయిని చూసేవారిని ఎప్పుడు కూడా నీ ఇంటికి పిలవవద్దు. మర్యాద ఇవ్వని వారి ఇంటికి నీవు అసలు పోనే పోవద్దు. వ్యక్తిత్వం లేని వారితో ఏ విషయాలు కూడా చెప్పాల్సిన అవసరం లేనే లేదు. ఇప్పటి వరకు కోల్పోయిన వాటిని గురించి ఆలోచన కంటే నీవు ఎలా కోలుకోవడానికి చేసే ఆలోచన ఎంతో ఉత్తమమైనది. రేపటి నుండి నీ జీవితం ఎన్నడూ మునుపు ఎప్పుడూ లేని విధంగా ఆనందాన్ని తెచ్చిపెడుతుంది. ఇది నీ saibaba మాట తల్లి, అది శాసనం, జరిగి తీరుతుందమ్మా అని సాయినాథుడు చెబుతూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇది ఈరోజు సాయినాథుని సందేశం. మరలా మరో మంచి బాబావారి సందేశంతో మరో వీడియోతో కలుసుకుందాం. ఈ వీడియో మీకు నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.